హాయ్ అండి, నేను మీ రజిత. మనము ఎంతో టేస్టీ అయిన పాలకూర పకోడీ తయారు చేసుకుందామండి. చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు ఎంతగానో ఇష్టపడే పాలకూర పకోడీ బాగుంటుందండి. ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న 2 కట్టల పాలకూర అయితే తీసుకున్నాను. ఒక గిన్నెలోకి శనగపిండి వేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ బియ్యం పిండి కూడా వేసుకోవాలండి. దానిలోకైతే పసుపు, కారం, ఉప్పు, ధనియాల పొడి, కొంచెం నలిపిన వాము కూడా వేసుకొని మొత్తం కలుపుకోవాలండి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ జారుడుగా ఇలా నేను చూపిస్తున్న విధంగా వచ్చే విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని అది వేడయ్యాక మంచిగా బాగా హీట్ అవ్వాలండి. తర్వాత మనము ఒక్కొక్క పాలకూరనైతే మనం కలుపుకున్న మిశ్రమంలో ముంచుకుంటూ నూనెలో వేసుకొని మంచిగా తీసుకొని మంచిగా ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టుకోవాలండి. అంతేనండి, పిల్లలు ఎంతగానో ఇష్టపడి క్రంచీ అయిన పాలకూర పకోడీ రెడీ అయిపోతుంది. పిల్లలు తినడానికి ఒక చాటర్ తయారు చేస్తున్నాను. పెరుగులో కొంచెం సాల్ట్ వేసుకొని పైనుండి వేసుకొని ఆనియన్స్ వేసుకొని కొంచెం పెరుగు యాడ్ చేసుకొని తర్వాత మీకు ఇష్టమైతే స్వీట్ తినేవాళ్ళు స్వీట్ వేసుకోండి, తినని వాళ్ళైతే స్కిప్ చేసుకోండి. తర్వాత సేవ్ వేసుకోండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. బయట పానీపూరి బండిల దగ్గర కాకుండా మన ఇంట్లోనే ఎంతో హెల్తీగా తయారు చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. ట్రై చేయండి. సబ్స్క్రైబ్, షేర్ చేయండి.